Right, big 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 breaking news అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలన పరిణామం ఇది. సో రాష్ట్ర రాజకీయాలన్నీ సమీకరణాలన్నీ ఒక్కసారిగా మారిపోయే సంఘటన ఇది. సో మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మొన్న కుంభమేళాకు వెళ్ళినప్పటి నుంచి harish rao సో బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి, సో ముఖ్యమంత్రి కావాలని కూడా కోరిక ఉండే. సో బీఆర్ఎస్ పార్టీ మొదటి మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రియారిటీ ఉండే ఆయనకు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి harish rao ను పక్కన పెట్టే కార్యక్రమం కేటీఆర్ చేసిండు. హైదరాబాద్లో ఆయన ఇమేజ్ లేకుండా చేసిండు. ఎక్కడ ఫ్లెక్సీల్లో కూడా harish rao ఇమేజ్ కనబడకుండా చేసిరు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మంత్రి పదవి రాకపోతే కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగిన సంఘటన మనందరికీ గుర్తుంది. సో ఆ తర్వాత harish rao అభిమానుల నుంచి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి కానీ కాస్తంత వ్యతిరేకత వస్తుంది, అసమ్మతి వస్తుందని గ్రహించిన కేసీఆర్ అప్పుడు మళ్ళీ harish rao కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే కేటీఆర్ ముఖ్యమంత్రి చేయడంలో భాగంగా, కేటీఆర్ను ఎలివేట్ చేయడంలో భాగంగా harish rao ను తగ్గించే ప్రయత్నం అయితే చేస్తూ వస్తూనే ఉన్నారు. అది మొత్తం గ్రహిస్తున్నటువంటి harish rao సో సమీకరణాలు అనుకూలించక, పరిస్థితులు అనుకూలించక ఆయన మాట harish rao కేసీఆర్ మాటను జవదాటకుండా ఉన్నట్టుగానైతే ఉంటూ వచ్చిండు, నటిస్తూ వచ్చిండు మొత్తానికైతే. సో మళ్ళీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో అప్పుడు ఆయన యొక్క ప్రియారిటీ జనాలకు తెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ తెలుస్తుందని భావించినటువంటి harish rao ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరడానికైతే సంసిద్ధంగా ఉన్నట్టుగా మనకు మంచి సోర్స్ ఉంది. సో క్లియర్గా ఆ వార్తలు వస్తున్నాయి, భారతీయ జనతా పార్టీలో చేరడానికైతే ప్రయత్నాలు చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు. ఎందుకంటే చేరొచ్చు చేరకపోవచ్చు, ఎందుకంటే బతిలాడే కార్యక్రమాలు అయితే మొదలు కాబోతున్నాయి. సిద్దిపేటకు ఎమ్మెల్సీ కవిత పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో అయితే సిద్దిపేటకు రాబోతోంది. మరికొద్ది క్షణాల్లో రావచ్చు. ఈ లైవ్ అయిపోయక ముందుకే సిద్దిపేటలో అడుగుపెట్టే అవకాశం అయితే కవిత అడుగుపెట్టే అవకాశం కనబడుతోంది. సో గజ్వేల్ దాకానో ప్రజ్ఞాపూర్ దాకానో మేబీ అక్కడ నుంచి బయలు హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ కవిత సిద్దిపేటకు బయలుదేరినట్టుగా మనకైతే సమాచారం ఉంది. సో ఇది కేవలం ఒక వేడుకలాగా, ఒక పెళ్లి వేడుకలాగా చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పెళ్లికి అటెండ్ అవుతున్న కార్యక్రమం లాగానే కనిపిస్తుంది, కానీ ఇది ఖచ్చితంగా పెళ్లి వేడుక కాదు. కవితను అయితే వచ్చి ఫస్ట్ బుజ్జగించే కార్యక్రమం అటు కేటీఆర్ కూడా భారతీయ జనతా పార్టీలోకి harish rao పోతున్నాడని తెలిసిన తర్వాత కేటీఆర్ కూడా ఆగ్రహించి బుజ్జగించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ harish rao వినకపోతే కవితతోటి సిద్దిపేటలో బల ప్రదర్శన చేయడానికి సిద్ధమయ్యారు. సో పెళ్లికి వచ్చేటామె ఒక కారు రెండు కార్లు వస్తుంది, ఇట్లా కాన్వాయ్ పెద్ద వేసుకొని సిద్దిపేటకు వచ్చి బల ప్రదర్శన చేయడంతో పాటు ఒక గజమాల కూడా వేయించుకోవాలనే ప్రయత్నం జరిగిందట. క్రేన్తో క్రేన్ సహాయంతో కవిత మెడలో గజమాల సిద్దిపేటలో మనం చూడే అవకాశం అయితే కోల్పోబోతున్నాం. ఎందుకంటే ఆ గజమాల వేయకుండా గజమాల తయారు చేస్తే ఆయన బెదిరింపులకు పాల్పడి ఆ గజమాల వేయకుండా కూడా ఇక్కడ స్థానిక నాయకులు ఆపేసినట్టుగా కూడా మనకు సోర్స్ ఉంది. సో సమాచారం ఉంది. ఇక్కడ ఈ కుంభమేళకు సంబంధించిన ఇమేజ్ పెట్టడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. సో ఇది ఫిబ్రవరి ఆరు తారీఖు నాడు had a divine dip in at Mahakumbh in Prayagraj, I pray to Maa Ganga to peace, harmony and prosperity for all అని చెప్పేసి harish rao ఆరు తారీఖు నాడు మాత్రమే కుంభమేళకు పోయినట్టుగా మనకి ఇక్కడ ఇది పెట్టింది. కానీ అంతకంటే ముందే కుంభమేళకు పోయినట్టుగా తెలుస్తుంది. సో ఈ కుంభమేళకు దామోదర్ రావు అండ్ కొంతమంది పేర్లు అయితే వినపడ్డాయి మనకు.
అండ్ రాజ్యసభ సంబంధించిన ఒక M P Megha Krishna Reddy, Harish Rao and family, Megha కృష్ణారెడ్డికి సంబంధించిన వైఫ్, మెగా కృష్ణారెడ్డి గారి వైఫ్ కూడా ఆ చార్టెడ్ ఫ్లైట్లో ఉన్నట్టు కూడా సమాచారం. అయితే ప్రయాగ్రాజ్ వెళ్ళినటువంటి harish rao అక్కడ కుంభమేళలో పార్టిసిపేట్ చేసి ఆ గంగలో మునిగి తేలిన తర్వాత ఒక హోటల్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ హోటల్లో వన్ అండ్ హాఫ్ డే అక్కడే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అదంతా ప్రయాగ్రాజ్ సనాతన ధర్మ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఆ వాతావరణం కనిపిస్తుంది కాబట్టి సో ఆ హోటల్ నుంచి ఎక్కడికి జరగకుండా మిగతా ఏ ప్రాంతాలను కూడా సందర్శించకుండా ఆ హోటల్లోనే one and half day stay చేయడానికి గల కారణాలేంటి, అక్కడికి ఎవరెవరు వచ్చి కలిసిపోయారు, సో ఆ ఏం జరిగింది, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఒక్కసారిగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సో కవిత బల ప్రదర్శన సిద్దిపేట విషయంలో అనే గతంలో అనేక గొడవలైనాయి అని చెప్పేసి కూడా మనకు సమాచారం ఉంది ఎంపీ ఎన్నికలకు ముందు కూడా. సో మాకు సంబంధించిన కార్యకర్తను పెట్టాలంటే మా క్యాండిడేట్ పెట్టాలంటే మా క్యాండిడేట్ పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ జరిగిందని కూడా మనం గతంలో చెప్పినామట. harish rao కు కవితకు పంచాయతీ అవుతుంది సిద్దిపేట విషయంలో అని చెప్పేసి. సో ముఖ్యమంత్రి విషయంలో ఆడొక పంచాది, సిద్దిపేట నాకు కావాలంటే నాకు కావాలన్నట్టుగా మొదలు పెట్టుకురు. సో ఎందుకంటే ఈ రాజకీయ పరిస్థితులన్నీ మారిపోతున్నాయి, ఎప్పుడు ఒకే రకంగా ఉండే కేసీఆర్ హవా ఎప్పుడు నడిచే పరిస్థితి కనబడతలేదు కాబట్టి ఇక కేసీఆర్ గజ్వేల్కు పరిమితం, సిద్దిపేట కేసీఆర్ ఏలినటువంటి సిద్దిపేటకి మన సొంతూరు అని చెప్పుకొని సెటిల్ కావడానికి కవిత కూడా ప్రయత్నం చేస్తుంది. సో that వీళ్ళంతా ఏం ప్రయత్నం చేస్తున్నారు అంటే ఇక్కడ క్లియర్గా ఇక్కడ క్లియర్గా కేసీఆర్ ఫ్యామిలీ ఎక్కడ, నేను గతంలో ఏడాది రెండేళ్ల కింద చెప్పినా ఎవరి జాగల వాళ్ళం ఎమ్మెల్యేలుగా చేసుకొని బతుకుదాం, ఈ రాజకీయాలు శాశ్వతం కాదు, ఈ అధికారం శాశ్వతం కాదు, ముఖ్యమంత్రులు అయ్యే అవకాశం లేదని చెప్పేసి గతంలోనే అనుకున్నారు. ఇక్కడ సిరిసిల్లల కేటీఆర్, సో పక్కనే సిద్దిపేటల కవిత, ఇక్కడ గజ్వేల్లో కేసీఆర్. సో ఈ లైన్గా మూడు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలుగా ఉంటే చాలు, ఎందుకంటే ఇక అధికారం వచ్చే పరిస్థితి భవిష్యత్తు కనబడతలేదు, పార్టీ కూకటి వేలతోటి పోయేటట్టున్నది. సో ఇక్కడ నుంచి harish rao ను, సో స్థానికుడు కాదు harish rao, సిద్దిపేట కాదు కాబట్టి ఆయన ఎక్కడికి లేపేయాలని చెప్పేసి అయితే ప్రయత్నం చేస్తారు. ఈయన ఇక్కడికి వెళ్ళి పంపించేసి, ఎందుకంటే గోల్డెన్ స్పూన్ తోటి గోల్డెన్ ప్లేట్లో పెట్టి సిద్దిపేటను harish rao కి ఇచ్చినాం, ఇప్పుడు సిద్దిపేట మనది మనం తీసుకుందాం నాయనా అని చెప్పేసి కవిత కేటీఆర్ గొడవ పడినట్టు కూడా తెలుస్తుంది. సో దానికి సంబంధించి ఇక్కడ ఇక్కడ harish rao లేపేసి కవిత, కేసీఆర్, కేటీఆర్ ఎమ్మెల్యేలుగా ఉద్యోగాలు చేసుకొని బతుకుదాం అని చెప్పేసి అయితే వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. మొత్తంగా పరిస్థితులు అనుకూలిస్తలేవు. సో ఇదన్నీ గమనించినటువంటి harish rao సో భారతీయ జనతా పార్టీ తోటి సంప్రదింపులు అయితే జరుపుతున్నాడు. ఇక్కడ ఇంకొక అనుమానం లేకపోలేదు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈటల రాజేందర్కు రాష్ట్ర అధ్యక్ష పదవి, ఇదిగో అధ్యక్ష పదవి, అదిగో అధ్యక్ష పదవి, దాదాపుగా ఈటలకే ఖాయం అని చెప్పేసి మీరు నిన్న మొన్న వార్త అంటారు కదా. సో మరి బీజేపీ ఈటల అధ్యక్ష ఈటలకు బీజేపీ అధ్యక్ష పదవి ఎందుకు రాలేదు? సో ఎందుకు అవుతుంది? దీని వెనకాల కూడా harish rao భారతీయ జనతా పార్టీలో చేరే అంశమే ముడిపడుందా?
harish rao బీజేపీలో జాయిన్ కాబోతున్నాడు కాబట్టి అధ్యక్ష పదవి అనేది పెండింగ్లో పెడుతున్నారా? సో బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పింది భారతీయ జనతా పార్టీ, కానీ బీసీ అధ్యక్షుడిని చేస్తామని ఇక్కడ చెప్పలేదు. సో అధ్యక్షుడిగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు harish rao నే పెట్టే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఆ దిశగా ఏమైనా చర్చలు జరుగుతున్నాయా? అంటే ఈ గుసగుసలన్నీ అవునాయని అనిపిస్తుంది. సో కవిత ఇప్పటికే సిద్దిపేటకు బయలుదేరినట్టుగా సమాచారం. ఒక ఫంక్షన్ హాల్లోనో ఒక పెళ్లిలో పెళ్లి కార్యక్రమం లాగా మనందరికీ ఇవాళ కనబడుతుంది. కానీ అక్కడ బుజ్జగింపు కార్యక్రమం అనేది జరగబోతోంది, బల ప్రదర్శన అనేది జరిగే అవకాశం కనబడుతోంది. లేదా ఇట్లాంటి వార్తలు గుప్పుమన్న తర్వాత ఆ బల ప్రదర్శన విరమించుకునే అవకాశం కూడా ఉంది. ఫోన్లో ఏమైనా జరగచ్చు, బీఆర్ఎస్ నీకే ఆప చెప్తాం బావా అనొచ్చు. సో నడిపి కథ ముందట అనొచ్చు, ఏదైనా జరగచ్చు. ఈ ఈ మధ్య కాలంలో ఈ లైవ్ నడుస్తున్న కాలంలో హరీష్ పైన కేసీఆర్ చెక్ ముహూర్తం నేడే. బీజేపీలో తన చేరిక దాదాపు ఖాయం చేసుకున్న harish rao ఈ మధ్య కాలంలో పార్టీలో అసమ్మతి డోస్ పెంచిండు. చిన్నజీఆర్ ఆశ్రమంలో రామేశ్వరరావుతో కలిసి కేసీఆర్కి తన మనసులో మాట చెప్పేసరికి కంగు తిన్న గులాబీ బాస్. సో తనకి ఎదురు తిరిగితే సహించలేని కేసీఆర్ సొంత అల్లుడిపైన బిడ్డని రంగంలోకి దింపాడా అంటే ఖచ్చితంగా అవునని చెప్పుకోవాలి. ఇక harish rao మీద కవితను దించే ప్రయత్నం జరుగుతుంది. ఎంపీ ఎన్నికలకు ముందే కవిత సిద్దిపేటకు వస్తా అన్నది, కానీ కేసీఆర్ సముదాయించిండు. సో మొత్తానికి ఇప్పుడైతే ఇక ఓ బిడ్డ మరి harish rao ఏటో వేసినట్టున్నాడు పో అని చెప్పేసి కవితను పంపిస్తుండు. తనకి ఎదురు తిరిగితే సహించలేని కేసీఆర్ సొంత అల్లుడిపైన బిడ్డని రంగంలోకి దింపాడు. సిద్దిపేట వేదికగా బల ప్రదర్శన చేయమని ఆదేశాలతో రేపు భారీకి భారీ ర్యాలీకి భారీ ర్యాలీగా సిద్దిపేట కవిత సిద్ధం. బల బల ప్రదర్శనతో పాటు హరీష్తో చివరిసారి చర్చలు చేయమని కేటీఆర్కి కూడా ఆదేశాలు వచ్చినట్టుగా తెలుస్తుంది. సిద్దిపేట కేంద్రంగా ఒకవైపు చర్చలతో మరోవైపు బల ప్రదర్శనతో హాట్ టాపిక్గా మారనున్న గులాబీ రాజకీయం రణరంగాన్ని తలపించనున్న సిద్దిపేట. సో మరికొద్ది సేపట్లో సిద్దిపేటలో హాట్ హాట్ డిస్కషన్ అయితే అక్కడ జరగబోతోంది. ఎక్కడ ఏ వేదికలో జరగబోతుందో మనకు కరెక్ట్ సమాచారం లేదు, కానీ ఏదో ఒక వేదికలో కవిత harish rao కు సంబంధించి వీలైతే కేటీఆర్ కూడా బయలుదేరినట్టు కొంత సమాచారం ఉంది. బయలుదేరతారా లేదా చూడాలి. కేటీఆర్ వస్తే కూడా అక్కడ చర్చలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ చర్చలు విఫలమైతే harish rao మొండు పట్టి పట్టుకొని కూర్చుంటే కనుక కవిత ఇక్కడ బల ప్రదర్శన చేసి వెళ్ళే అవకాశం ఉంది. సో ఇది మన సొంత బిడ్ సొంత జాగా, కేసీఆర్ గడ్డ, సిద్దిపేట మనకే ఉండాలని చెప్పేసి దీన్ని ఒక ఆస్తిలాగా వాళ్ళ సొంత రాజ్యంలాగా అయితే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ harish rao, చిన్నజీయర్ స్వామి వీళ్ళందరికీ సంబంధించిన మీటింగ్ సంబంధించిన ఇమేజ్ ఒకటి చూడొచ్చు. చిన్నజీయర్ స్వామి దగ్గరనే వాళ్ళ సమక్షంలోనే ఈ డిస్కషన్ జరిగినట్టుగా తెలుస్తోంది. ఇది బిగ్ బిగ్ బ్రేకింగ్ న్యూస్. ఇది ఖచ్చితంగా harish rao భారతీయ జనతా పార్టీకి పోవడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తున్నాడు అనేది నూటికి నూరు శాతం నిజం. సో నేను పొద్దునే చెప్పిన మరికొద్దిసేపట్లో రావచ్చు, రేపు రావచ్చు, దానికి సంబంధించిన అప్డేట్ చెప్తా అని చెప్పినా కానీ ఆ వార్త చెప్పి ఇట్లా కుసనం లేదో దీనికి సంబంధించిన సమాచారం వచ్చింది. సో ఈ రోజే దీనికి సంబంధించిన విషయాలు బయటకు వస్తున్నాయి. harish rao భారతీయ జనతా పార్టీలో చేరుతాడా? ఒకవేళ చేరితే సిద్దిపేట భారతీయ జనతా పార్టీ నాయకుల హావభావాలు లేకపోతే వాళ్ళ యాక్సెప్టెన్స్ ఎలా ఉంటుంది? సో వాళ్ళ మీద కొట్లాడే పరిస్థితి ఉంటుందా? ఒక రకంగా భారతీయ జనతా పార్టీలో harish rao పోతే సో ఈ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, బీఆర్ఎస్ పార్టీ లీడ్ చేసేటోళ్ళు ఎవరు? అటో ఇటో కేటీఆర్ మొత్తం జోకర్ చేసేసిర్రు. ఒకవైపు ఆ కవిత బీసీ నినాదాన్ని ఆ నినాదాన్ని ఈ నినాదం అని లిక్కర్ కేసు తోటి ఇమేజ్ డ్యామేజ్ అయినప్పటికీ కూడా ఏదో ప్రయత్నం చేస్తోంది. మరోవైపు కేసీఆర్ మంచానికే పరిమితమైన పరిస్థితి. మరి ఈ మరికొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి, మరికొద్ది రోజుల్లో పెద్ద భారీ బహిరంగ సభ ఉంటుందని చెప్తున్న నేపథ్యంలో మరి harish rao కనుక భారతీయ జనతా పార్టీకి పోతే భారతీయ జనతా పార్టీలో ఉండే పరిస్థితులు ఏంది? మరి పార్టీని కాదని బీఆర్ఎస్ని కాదని బీజేపీలో జాయిన్ అయిన ఈటల రాజేందర్ పరిస్థితి ఏంది? మరి ఈటలకు harish rao మధ్యలో సయోధ్య కుదురుస్తుందా భారతీయ జనతా పార్టీ? ఒకరికి అధ్యక్ష పదవి, ఒకరికి ముఖ్యమంత్రి పదవి అంటారా? నెక్స్ట్ రాబోయే ఎన్నికలలో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కేంద్రానికి సంబంధించిన పెద్దలు పావులు కదుపుతున్నారా? ఒకవేళ harish rao అండ్ ఈటల కలిస్తే పాత ఉద్యమకారులని ఉద్యమ నాయకులందరినీ ఏకం చేసి ఒకవేళ భారతీయ జనతా పార్టీ అధికారంలో తీసుకొచ్చి ముఖ్యమంత్రిని ఈటలని చేస్తా అని ఈయనేమైనా చేస్తాడమ్మో, ముఖ్యమంత్రి కావాలనే కోరికనే ఈయనది కాబట్టి. సో మరి ఏం జరిగినా ఆశ్చర్యం లేదు, ఏం జరుగుతుందో మనం ఎదురు చూద్దాం. harish rao పైన కేసీఆర్ అయితే గరం గరం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఒక్కసారిగా harish rao నిర్ణయంతో బీఆర్ఎస్ పార్టీ అంతా కంగు తిన్నది. సిద్దిపేట బీఆర్ఎస్ పార్టీ ఎట్లా రిసీవ్ చేసుకోబోతుంది దీన్ని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు దీన్ని ఎట్లా యాక్సెప్ట్ చేయబోతున్నారు, ఏం జరగబోతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఇది ఒక పెద్ద కీలక మలుపుగా ఉండబోతుంది. ఇది కీలక అప్డేట్. ఇది రాష్ట్ర రాజకీయాలు మొత్తం శాసించేటటువంటి వార్త. ఇది రాష్ట్ర రాజకీయాలు మలుపు తిప్పే వార్త ఇది. ఒకవేళ భారతీయ జనతా పార్టీలోకి harish rao పోతే ఇక మొత్తం రాజకీయాలను ఒక్కసారి ఇట్లా ఉల్టా పల్టా అయ్యే అవకాశం కనబడుతుంది. సమీకరణాలు మారితే ఆగమాగం గాయ గాయ చంద్ర చంద్ర కాబోతోంది. మొత్తంగా harish rao కుంభమేళాకు పోయింది ఒక రోజా, పోస్ట్ పెట్టింది మరొక రోజా. అసలు ప్రయాగరాజ్లో ఏం జరిగింది, ఆ హోటల్లో ఎవరెవరు కలిసిరు, ఏం జరిగింది అనేది మీకు పూర్తి వివరాలతో మళ్ళొక వీడియో చేస్తా. ఇప్పటికైతే harish rao పైన కేసీఆర్ చెక్ ముహూర్తం నేడే అని చెప్పి కనబడుతుంది. మరి కవిత సిద్దిపేటకు వచ్చి బల ప్రదర్శన చేస్తుందా లేదంటే harish rao తోటి బుజ్జగింపులు చేస్తారా అనేది ఎదురు చూడాలి. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ రాగానే మళ్ళీ అఫీషియల్ న్యూస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. Stay tune. Right, big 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 breaking news అని చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలన పరిణామం ఇది. సో రాష్ట్ర రాజకీయాలన్నీ సమీకరణాలన్నీ ఒక్కసారిగా మారిపోయే సంఘటన ఇది. సో మనం మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం, మొన్న కుంభమేళాకు వెళ్ళినప్పటి నుంచి harish rao సో బీఆర్ఎస్లో కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి. సో ముఖ్యమంత్రి కావాలని కూడా కోరిక ఉండే. సో బీఆర్ఎస్ పార్టీ మొదటి మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడు ప్రియారిటీ ఉండే ఆయనకు. ఆ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి harish రావును పక్కన పెట్టే కార్యక్రమం కేటీఆర్ చేసిండు. హైదరాబాద్లో ఆయన ఇమేజ్ లేకుండా చేసిండు. ఎక్కడా ఫ్లెక్సీల్లో కూడా harish rao ఇమేజ్ కనబడకుండా చేసిరు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు మంత్రి పదవి రాకపోతే కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరిగిన సంఘటన మనందరికీ గుర్తుంది. సో ఆ తర్వాత harish rao అభిమానుల నుంచి కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజల నుంచి కానీ కాస్తంత వ్యతిరేకత వస్తుంది, అసమ్మతి వస్తుందని గ్రహించిన కేసీఆర్ అప్పుడు మళ్ళీ harish రావుకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అయితే కేటీఆర్ ముఖ్యమంత్రి చేయడంలో భాగంగా, కేటీఆర్ను ఎలివేట్ చేయడంలో భాగంగా harish రావును తగ్గించే ప్రయత్నం అయితే చేస్తూ వస్తూనే ఉన్నారు. అది మొత్తం గ్రహిస్తున్నటువంటి harish rao సో సమీకరణాలు అనుకూలించక, పరిస్థితులు అనుకూలించక ఆయన మాట harish rao కేసీఆర్ మాటను జవదాటకుండా ఉన్నట్టుగానైతే ఉంటూ వచ్చిండు, నటిస్తూ వచ్చిండు మొత్తానికైతే. సో మళ్ళీ ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందో అప్పుడు ఆయన యొక్క ప్రియారిటీ జనాలకు తెలుస్తుంది, బీఆర్ఎస్ పార్టీ తెలుస్తుందని భావించినటువంటి harish rao ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరడానికైతే సంసిద్ధంగా ఉన్నట్టుగా మనకు మంచి సోర్స్ ఉంది. సో క్లియర్గా ఆ వార్తలు వస్తున్నాయి, భారతీయ జనతా పార్టీలో చేరడానికి అయితే ప్రయత్నాలు చేస్తున్నాడు చేస్తున్నాడు చేస్తున్నాడు. ఎందుకంటే చేరొచ్చు చేరకపోవచ్చు, ఎందుకంటే బతిలాడే కార్యక్రమాలు అయితే మొదలు కాబోతున్నాయి. సిద్దిపేటకు ఎమ్మెల్సీ కవిత పెద్ద ఎత్తున భారీ ర్యాలీతో అయితే సిద్దిపేటకు రాబోతోంది. మరికొద్ది క్షణాల్లో రావచ్చు. ఈ లైవ్ అయిపోయక ముందుకే సిద్దిపేటలో అడుగుపెట్టే అవకాశం అయితే కవిత అడుగుపెట్టే అవకాశం కనబడుతోంది. సో గజ్వేల్ దాకానో ప్రజ్ఞాపూర్ దాకానో మేబీ అక్కడ నుంచి బయలు హైదరాబాద్ నుంచి ఎమ్మెల్సీ కవిత సిద్దిపేటకు బయలుదేరినట్టుగా మనకైతే సమాచారం ఉంది. సో ఇది కేవలం ఒక వేడుకలాగా, ఒక పెళ్లి వేడుకలాగా చూపిస్తే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పెళ్లికి అటెండ్ అవుతున్న కార్యక్రమం లాగానే కనిపిస్తుంది, కానీ ఇది ఖచ్చితంగా పెళ్లి వేడుక కాదు. కవితను అయితే వచ్చి ఫస్ట్ బుజ్జగించే కార్యక్రమం అటు కేటీఆర్ కూడా భారతీయ జనతా పార్టీలోకి harish rao పోతున్నాడని తెలిసిన తర్వాత కేటీఆర్ కూడా ఆగ్రహించి బుజ్జగించే ప్రయత్నం అయితే చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ harish rao వినకపోతే కవితతోటి సిద్దిపేటలో బల ప్రదర్శన చేయడానికి సిద్ధమయ్యారు. సో పెళ్లికి వచ్చేటామె ఒక్క కారు రెండు కార్లు వస్తుంది, ఇట్లా కాన్వాయ్ పెద్దగా వేసుకొని సిద్దిపేటకు వచ్చి బల ప్రదర్శన చేయడంతో పాటు ఒక గజమాల కూడా వేయించుకోవాలనే ప్రయత్నం జరిగిందట. క్రేన్తో క్రేన్ సహాయంతో కవిత మెడలో గజమాల సిద్దిపేటలో మనం చూడే అవకాశం అయితే కోల్పోబోతున్నాం. ఎందుకంటే ఆ గజమాల వేయకుండా గజమాల తయారు చేస్తే ఆయన బెదిరింపులకు పాల్పడి ఆ గజమాల వేయకుండా కూడా ఇక్కడ స్థానిక నాయకులు ఆపేసినట్టుగా కూడా మనకు సోర్స్ ఉంది. సో సమాచారం ఉంది. ఇక్కడ ఈ కుంభమేళకు సంబంధించిన ఇమేజ్ పెట్టడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. సో ఇది ఫిబ్రవరి ఆరు తారీఖు నాడు had a divine dip in at Mahakumbh in Prayagraj, I pray to Maa Ganga to peace, harmony and prosperity for all అని చెప్పేసి harish rao ఆరు తారీఖు నాడు మాత్రమే కుంభమేళకు పోయినట్టుగా మనకి ఇక్కడ ఇది పెట్టింది. కానీ అంతకంటే ముందే కుంభమేళకు పోయినట్టుగా తెలుస్తుంది. సో ఈ కుంభమేళకు దామోదర్ రావు అండ్ కొంతమంది పేర్లు అయితే వినపడ్డాయి మనకు. అండ్ రాజ్యసభ సంబంధించిన ఒక M P Megha Krishna Reddy, Harish Rao and family, Megha కృష్ణారెడ్డికి సంబంధించిన వైఫ్, మెగా కృష్ణారెడ్డి గారి వైఫ్ కూడా ఆ చార్టెడ్ ఫ్లైట్లో ఉన్నట్టు కూడా సమాచారం. అయితే ప్రయాగ్రాజ్ వెళ్ళినటువంటి harish rao అక్కడ కుంభమేళలో పార్టిసిపేట్ చేసి ఆ గంగలో మునిగి తేలిన తర్వాత ఒక హోటల్కి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ హోటల్లో వన్ అండ్ హాఫ్ డే అక్కడే ఉన్నట్టుగా తెలుస్తుంది. సో అదంతా ప్రయాగ్రాజ్ సనాతన ధర్మ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ కార్యకర్త ఆ వాతావరణం కనిపిస్తుంది కాబట్టి సో ఆ హోటల్ నుంచి ఎక్కడికి జరగకుండా మిగతా ఏ ప్రాంతాలను కూడా సందర్శించకుండా ఆ హోటల్లోనే one and half day stay చేయడానికి గల కారణాలేంటి, అక్కడికి ఎవరెవరు వచ్చి కలిసిపోయారు, సో ఆ ఏం జరిగింది, ఆ తర్వాత జరుగుతున్న పరిణామాలు ఒక్కసారిగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. సో కవిత బల ప్రదర్శన సిద్దిపేట విషయంలో అనే గతంలో అనేక గొడవలైనాయి అని చెప్పేసి కూడా మనకు సమాచారం ఉంది ఎంపీ ఎన్నికలకు ముందు కూడా. సో మాకు సంబంధించిన కార్యకర్తను పెట్టాలంటే మా క్యాండిడేట్ పెట్టాలంటే మా క్యాండిడేట్ పెట్టాలని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ జరిగిందని కూడా మనం గతంలో చెప్పినామట. harish rao కు కవితకు పంచాయతీ అవుతుంది సిద్దిపేట విషయంలో అని చెప్పేసి. సో ముఖ్యమంత్రి విషయంలో ఆడొక పంచాది, సిద్దిపేట నాకు కావాలంటే నాకు కావాలన్నట్టుగా మొదలు పెట్టుకురు. సో ఎందుకంటే ఈ రాజకీయ పరిస్థితులన్నీ మారిపోతున్నాయి, ఎప్పుడు ఒకే రకంగా ఉండే కేసీఆర్ హవా ఎప్పుడు నడిచే పరిస్థితి కనబడతలేదు కాబట్టి ఇక కేసీఆర్ గజ్వేల్కు పరిమితం, సిద్దిపేట కేసీఆర్ ఏలినటువంటి సిద్దిపేటకి.